ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ happy 2025 happy new year. నేను పాడబోయే పాట మోహన మురళీ గానములు నీవే జగములు ముంచితివే కృష్ణుడవై శ్రీరమణ. మోహన మురళీ గానములు నీవే జగములు ముంచితివే కృష్ణుడవై శ్రీరమణ. ఆ ఆ, నేడా మోహన కృష్ణ విభుడవై అలవేలమ్మ రాధాయగా రాధాయగా ఏడు కొండల వేణునాదము మ్రోగజేయవా శ్రీరమణ శ్రీరమణ. మోహన మురళీ గానములు నీవే జగములు ముంచితివే కృష్ణుడవై కృష్ణుడవై. గానసుదలు నీ తనివి తీరగా గ్రోలుచునుండెను లాలనలో లాలనలో పరవశమున నీ సుందర రూపం కాంచి తరించెడ శ్రీరమణ శ్రీరమణ. మోహన మురళీ గానములు నీవే జగములు ముంచితివే కృష్ణుడవై శ్రీరమణ. పోనీ సీతారామ విభుడై అలవేలమ్మ సీతాయగా సీతాయగా వెంకటగిరిని చిత్రకూటముగా విహరింపవో శ్రీరమణ శ్రీరమణ. మోహన మురళీ గానములు నీవే జగములు ముంచితివే కృష్ణుడవై శ్రీరమణ. పాదుకలు ఆ భరతుడు మునుతా శిరమున దాల్చి గునిచనినా గునిచనినా పరమ భక్తితో నీ పదరేణువే శిరమున దాల్చెడ శ్రీరమణ శ్రీరమణ.
మోహన మురళి గానములో నీవే జగములు ముంచితివే కృష్ణుడవై శ్రీరమణ. మోహన మురళి గానములో నీవే జగములు ముంచితివే కృష్ణుడవై శ్రీరమణ. ఆ ఆ ఆ ఆ. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడిన పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేను ఈ పాట 2025 జనవరి 1న రికార్డ్ చేశాను అన్నమాట. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ 2025 happy new year.